జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, జై తెలుగుదేశం. సభ అధ్యక్షులు, సీనియర్ నాయకులు, బాలయ్య గారి కాన్స్టిట్యున్సీ మన జిల్లా అధ్యక్షులు కల్లుకుంట అంజనప్పన్న గారికి, మరి మన రాష్ట్ర సగర కార్పొరేషన్ చైర్మన్, మరి సీనియర్ నాయకులు మరి మన రమణన్న గారికి, వేదిక పైన ఉన్న మా తండ్రి గారితో పాటు, అంటే తెలుగుదేశం పార్టీ స్థాపించినప్పుడు నుంచి అప్పుడు మా తండ్రి గారితో ఉన్నారు, ఇప్పుడు నా తండ్రి నాతో పాటు ఉన్న సీనియర్ నాయకులకు, అదేవిధంగా మరి డైరెక్టర్లకు, సింగిల్ విండో ప్రెసిడెంట్లకు, మండల కన్వీనర్లకు, వేదిక పైన పెద్దలకు, వేదిక ముందున్న నా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ శిరస్సు వంచి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి నా సోదరి మనులకు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నా. మరి ఈరోజు మనం అధికారంలోకి రావటానికి అహర్నిశలు గత ఐదు సంవత్సరాలుగా ఎన్ని ఇబ్బందులు పెట్టినా, ఎన్ని బెదిరించినా మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు అవుతానే ఈ రాష్ట్రం బాగుపడుతుందని గ్రహించి నిరంతరం పార్టీ కోసం కష్టపడింది మా కుటుంబ సభ్యులన్న విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. అంతేకాకుండా మరి నేనైతే ఎంపీటీసీ కాలేదు, జెడ్పీటీసీ కాలేదు, మరి ఏది నాకు ఉన్నతమైన పదవి అయితే ఏదీ లేదు. నువ్వు అది ఎవరికి తెలియదు కూడా తెలియదు. మరి మహిళలకు అవకాశం ఇవ్వాలి, యువతకు అవకాశం ఇవ్వాలి. ఏదైతే మన తెలుగుదేశం పార్టీ యూనివర్సిటీ, ఎందుకంటే ఎంతో మందిని నాయకు నాయకులుగా తయారు చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈరోజు ఇతర పార్టీలకు పోయవచ్చు కానీ మన పార్టీలోనే తయా అంటే రాజకీయ నాయకులు తయారు చేసే పార్టీ మన తెలుగుదేశం పార్టీ. మరి చంద్రబాబు నాయుడు గారు నన్ను గుర్తించి సవితమ్మకు తెలుగుదేశం పార్టీ కుటుంబం అండగా ఉంది, ఖచ్చితంగా గెలిపించుకొస్తారనే నమ్మకంతో నాకు టికెట్ ఇచ్చి, మరి ఏ నమ్మకంతో అయితే చంద్రబాబు నాయుడు గారు నాకు టికెట్ ఇచ్చారో ఆ నమ్మకాన్ని జిల్లాలోనే అత్యంత మెజార్టీతో గెలిపించిన నా వేదిక పైన ఉన్న పెద్దలకు, వేదిక ముందున్న నా కుటుంబ సభ్యులందరికీ శిరస్సు వంచి ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాను. చాలా సంతోషం.
వచ్చింది. మరి ఇందాకే పెద్దలందరూ చెప్పారు, భారతదేశంలో అతిపెద్ద కుటుంబం ఏది అంటే అది మన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు అనే విషయాన్ని, తెలుగుదేశం పార్టీ అనే విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. మరి మనకు నలభై మూడేళ్ల చరిత్ర. మరి చాలా పార్టీలు వచ్చాయి, చాలా పార్టీలు గాలి కొట్టుకుపోయినాయి. కష్టాల్లో ఉన్నాం, అధికారంలో ఉన్నా, ప్రతిపక్షంలో ఉన్నా, ప్రజల కోసం పార్టీ, ప్రజల కోసం కష్టపడే పార్టీ తెలుగుదేశం పార్టీ అన్న విషయాన్ని మనందరికీ తెలుసు. గర్వంగా కండవా వేసుకొని ధైర్యంగా గ్రామాల్లోకి ఆనాడు పోయాం, ప్రతిపక్షంలో పోయాం, ఈ రోజు కూడా పోయా పోతున్నామంటే అది తెలుగుదేశం పార్టీ పైన ఉన్న నమ్మకం ప్రజలకన్న విషయాన్ని మీకు అందరికీ తెలియజేస్తున్నాం. మరి ఈ రోజు నేను ధైర్యంగా చెప్పగలుగుతున్నాం, గత ఐదు సంవత్సరాల్లో ఏం జరిగిందో చూసాం, కానీ వాళ్ళైతే ప్రజల్లేకపోలేరు. మనము అధికారంలో ఉన్నప్పుడు పోయాం, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పోయాం, ఇప్పుడు కూడా ధైర్యంగా పోతున్నామంటే మన పార్టీ క్రమశిక్షణకి మారుపేరు మన తెలుగుదేశం పార్టీ అన్న విషయాన్ని మీకు అందరికీ తెలియజేస్తూ, మరి ఈరోజు నూతనంగా ఏర్పడిన కమిటీ సభ్యులందరికీ ధన్యవాదాలు కూడా, అభినందనలు కూడా తెలియజేస్తున్నా. మరి ఈరోజు నాకు బాధ్యత పెరిగింది, మీకు బాధ్యత పెరిగింది. మనకు చాలా సీనియర్స్ పెద్దలు ఉన్నారు. వాళ్ళందరి సూచనల మేరకు మనం ఇంకా మన పార్టీని బలోపేతం చేయవలసిన బాధ్యత మనకు ఉందనే విషయం కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. ఎందుకంటే నిజంగానే ప్రతిపక్షంలో కూడా ఏ ప్రోగ్రాం ఇచ్చినా కూడా మీరందరూ బాగా చేశారు. అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా మరి మన సభ్యత్వంలో కూడా మీ సమితమైన నంబర్ వన్గా నిలబెట్టారు. అంతేకాకుండా సుపరిపాలన కూడా నంబర్ వన్గా నిలబెట్టారు. మరి ఈరోజు రాష్ట్రం పడుతున్న గత ప్రభుత్వం చేసిన అప్పుల గురించి మీకు అందరికీ తెలుసు. కానీ ఒక పక్క చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం ఏదైతే మాట ఇచ్చిందో ఆ మాట నిలబెట్టుకున్నాం. ఒక పక్క సూపర్ సిక్స్ పథకాలు, ఒక పక్క మరి పరిశ్రమలు, ఒక పక్క పోలవరం, ఒక పక్క అమరావతి, ఒక పక్క ఎన్హెచ్ రోడ్లు, ఒక పక్క ఆర్ఎంబి రోడ్లు, ఎన్ఆర్సీఎస్ రోడ్లు కూడా ఈరోజు అభివృద్ధి ధ్యేయంగా జరుగుతుంది. మరి మెగా డిఎస్సి కూడా మనం అందజేస్తాం. అన్నీ బాగుంది, మేమే బాగాలేమన్న వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. ప్రజలు చాలా హ్యాపీగా ఉన్నారు, మరి మేము కూడా హ్యాపీగా ఉండాలి కార్యకర్తలు అనే విషయంలో. మరి గత ప్రభుత్వం మరి అక్రమ కేసులు పెట్టారు, మనం ఎందుకు అక్రమ కేసులు పెట్టకూడదు అని చాలా మంది కార్యకర్తల్లో కొంతమంది అంటే బాధ. ఎందుకంటే గతంలో వైసీపీ వాళ్ళు మన పైన అక్రమ కేసులు పెట్టారు. మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు క్రమశిక్షణకి మారుపేరు. మనం అనవసరంగా కక్ష సాధింపు చర్యలకు వెళ్లాల్సిన అవసరం లేదు. వాళ్ళు అందుకే వాళ్లకు ప్రజలు బుద్ధి చెప్పారు, మన కార్యకర్తలు మనం అండగా ఉండాలి అనే ఉద్దేశంతోనే చంద్రబాబు నాయుడు గారు మనకు దశ దిశ నిర్దేశించారు. మరి మనం అధికారంలోకి రాగానే మనం కొన్ని పదవులు, కొన్ని స్టోర్ డీలర్లు కావచ్చు, యానిమేటర్లు కావచ్చు, ఫీల్డ్ అసిస్టెంట్లు కావచ్చు, మరికొన్ని కొంతమందికి న్యాయం చేశాం. ఇప్పుడు పదవులు ఆశించిన వారు కూడా ఇంకా కొంతమంది ఉంటారు. ఖచ్చితంగా వారికి కూడా అవకాశం కల్పిస్తామని కూడా ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాం. మరి ఈరోజు నేను తెలియజేసేది ఒకటే, మరి ఈ పదహైదు నెలల్లో మరి నేను సాధ్యమైనంత వరకు నెలకు యాక్చువల్గా పది రోజులైతే ఇక్కడ ఉంటున్నాను. ఇంకా సమయం కావాలి. ఖచ్చితంగా పెద్దలందరూ సూచనల ప్రకారం మండల్ వైజ్గా మండల్ మీటింగ్ పెట్టుకోమన్నారు. ఖచ్చితంగా మనం ఏర్పాటు చేసుకుందామన్న విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తూ, మరి గతంలో అభివృద్ధి అంతా చేసింది మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడే. మరి పద్నాలుగు పంతొమ్మిదిలో రాష్ట్రం విడిపోయినప్పుడు కూడా మనమే ఎక్కువగా అభివృద్ధి చేశాం. కానీ మనం చేసింది చెప్పుకోలేకపోయాం. మరి ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా భ్రష్టు పట్టించారో మీరు అందరూ చూస్తున్నాం. ఇప్పుడు మనం అధికారంలోకి వచ్చాం. మరి మీరందరూ బాధ్యత తీసుకోవాలి. అధికారం వచ్చేసింది కదా, అయిపోయింది కదా, మన ముఖ్యమంత్రి ఉన్నారు కదా, మన సవితమ్మ మంత్రిగా ఉంది కదా, మన పార్థసారథి ఎంపీగా ఉన్నారు కదా అని చేతులు దులుపుకుంటే కాదు. మనం చేస్తున్న అభివృద్ధి ప్రతి ఇంటికి చేరిందా లేదా అని అడగవలసిన బాధ్యత మందుంది. మనం చేస్తున్న అభివృద్ధి మీరు రచ్చబండ కాడ కావచ్చు, సోషల్ మీడియాలో కావచ్చు, ఎల్లవేళ ప్రజలకు తెలియజేసే విధంగా ఉండాలి. చంద్రబాబు నాయుడు గారు తెలియజేస్తున్నది కూడా ఒక్కటే, హార్డ్ వర్క్ కన్నా స్మార్ట్ వర్క్ చేయండి. ఈరోజు వైసీపీ ప్రభుత్వం చేసింది ఏంటో మనకు తెలుసు. బాబాయి గొడ్డలిపోటు, కోడికత్తి పార్టీ, దోచుకోవడం, దాచుకోవడం, మరి ఏ విధంగా చేశారో మనం అందరం చూసాం. మరి ఈరోజు అభివృద్ధి ధ్యేయంగా ఒక పక్క మన ముఖ్యమంత్రి గారు, మన డిప్యూటీ సీఎం గారు, మన యువగళం అధినేత, క్యాబినెట్, ఎమ్మెల్యేలు, ఎంపీలు మరి ఈరోజు అభివృద్ధి కోసం అహర్నిశలు కష్టపడుతున్నాం. మన నియోజకవర్గంలో కూడా నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నా, ఎవరికైనా చెప్తున్నా, ఈ పదహైదు నెలల్లో జరిగిన అభివృద్ధి గతంలో ఎప్పుడైనా జరిగిందా? లేదా మాజీ మంత్రులుగా పనిచేసిన వారు వాళ్ళ నియోజకవర్గాల్లో అభివృద్ధి జరిగింటే చర్చకు రావడానికి సిద్ధమేనా అని కూడా ఈ సభాముఖంగా మీకు అడిగిస్తున్నాం. ఈరోజు మన నియోజకవర్గ వ్యాప్తంగా కూడా మేము కూడా ఇక్కడ ఉన్న మండల కన్వీనర్లందరికీ తెలియజేసేది ఒకటే, సీనియర్ నాయకులందరికీ తెలియజేసేది ఒక్కటే, మనం చేస్తున్న అభివృద్ధిని మీరు ఎప్పుడప్పుడు చర్చించాలి. మరి ఈరోజు ఎంతో బాధ్యతగా ప్రమాణ స్వీకారం చేయబోతున్న మన కుటుంబ సభ్యులందరికీ ఎప్పటికప్పటికి సమాచారం కూడా అందజేస్తాం. మరి ఈ రోజు కూడా మనకు ఒక శుభవార్త. మరి నిజంగానే మన టీటీడీ బోర్డ్ చే బోర్డ్ చైర్మన్ గారికి, అదేవిధంగా జేఈఓ గారికి మా పెనుగొండ నియోజకవర్గం తరఫున కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాం. ఎందుకంటే మనకి ఈరోజే గతంలో మనం చెప్పాం, ప్రపోజల్స్ పంపించాం. మన టీటీడీ కళ్యాణ మండపానికి ఈరోజు ఐదు కోట్ల రూపాయలు శాంక్షన్ చేశారు. అదేవిధంగా మన పెనుగొండ నియోజకవర్గంలో భజన మందిరాలకి పెట్టాం. భజన మందిరాలు కూడా పదహారు భజన పదహారు భజన మందిరాలు కూడా మనకు శాంక్షన్ చేశారన్న విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. మరొక్కసారి మరి మన టీటీడీ చైర్మన్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు కూడా తెలియజేస్తూ, మరి అన్ని విధాలుగా ఈరోజు ఎన్ఆర్జీఎస్ రోడ్లు కావచ్చు, ఆర్ఎంబీ రోడ్లు కావచ్చు, మరి ఇరిగేషన్ ప్రాజెక్టులు కావచ్చు, మరి ఇంకా మరి మన ఈరోజు దోబీ ఘాట్లు కూడా మనకి శాంక్షన్ అయినాయి. మరి హాస్పిటల్స్ కూడా, కమ్యూనిటీ హాస్పిటల్స్ కూడా మరి మనం సోమందేపల్లి శాంక్షన్ చేసుకున్నాం, కడుతున్నాం. మరి రొద్దం కడుతున్నాం, పరిగి కడుతున్నాం, మరి అదేవిధంగా పెద్దమంతూరులో కడుతున్నాం. ఆల్ డిపార్ట్మెంట్స్లో మనం అభివృద్ధి ధ్యేయంగా చేస్తున్నాం. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీని ఒక పక్క మరి తన శాఖను ఒక పక్క భుజస్కంధాలపై నడుపుతున్నారు మన యువగళం అధినేత నారా లోకేష్ బాబు గారు. భారతదేశంలోనే అతిపెద్ద కుటుంబమైన మన తెలుగుదేశం పార్టీ సభ్యులు ఎవరైనా అనుకోకుండా జరగరాని జరిగితే ఐదు లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ ఇన్సూరెన్స్ ఇస్తున్న ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ అన్న విషయాన్ని మీకు తెలియజేస్తున్నాం. ఈరోజు సీఎం రిలీఫ్ ఫండ్ కూడా మనము కోట్ల సుమారుగా ఇప్పటికే యాభై ఎనిమిది కోట్ల రూపాయల సీఎం రిలీఫ్ ఫండ్ కూడా మనం తీసుకున్నామంటే అది తెలుగుదేశం పార్టీ నిబద్ధత అన్న విషయాన్ని మీకు అందరికీ తెలియజేస్తున్నాం. మరి నేను ఈ వేదిక ద్వారా కూడా మీకు అందరికీ తెలియజేసేది ఒకటే, మరి ఎవరైనా కలవాలన్నప్పుడు సాధ్యమైనంత వరకు నేను కలుస్తున్నాను. ఇంకా ఏదైనా కలవాలనుకున్నప్పుడు మరి ఇంకా సమయం పెంచుకుందాం. దయచేసి మనలో మనకు ఏ అభిప్రాయ భేదాలు వద్దు. మీరందరూ ఒక మనమంతా ఒక కుటుంబం కాబట్టి చిన్న చిన్న పొరపాట్లు ఏదైనా జరిగి ఉంటే, నా తరఫున కూడా ఏదైనా జరిగి ఉంటే తప్పకుండా నేను మార్చుకుంటానని కూడా ఈ సభాముఖంగా మీకు అందరికీ తెలియజేస్తున్నా. మనకున్నది ఒకటే కుటుంబం, అది తెలుగుదేశం కుటుంబం. నాకైతే ఎలాంటి గ్రూపులు లేవు. ఆ రోజు టికెట్ ఇచ్చిన రోజు చెప్పా, మరి గెలిచి వచ్చిన తర్వాత కూడా చెప్పా, ఈ రోజు కూడా నేను తెలియజేసేది ఒకటే, నాకు ఎలాంటి గ్రూపులు లేవు, ఉన్నది ఒకటే ఒక కులం, తెలుగుదేశం పార్టీ అన్న విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తూ, మరి పెద్దలందరూ చెప్పారు, నన్ను పొగిడారు.
ఇంత మెజార్టీ వచ్చింది, లోకేష్ బాబు గారు ఫైర్ బ్రాండ్ అంటున్నారు, మరి సవితమ్మ అభివృద్ధి చేస్తాంది, నా శాఖ కూడా నాకు సంబంధించిన బీసీ వెల్ఫేర్ శాఖ కూడా బాధ్యతలు ఇచ్చారని చెప్తున్నారు. కానీ సవితమ్మకు గిఫ్ట్ ఇంతకుముందు మన సింగిల్ విండో అధ్యక్షులు ఆంజనేయులు అన్న గారు చెప్పినట్లు మనం అందరం కలిసి చంద్రబాబు నాయుడు గారికి లోకల్ బాడీ ఎన్నికల్లో మనం గిఫ్ట్ ఇచ్చినప్పుడే మనం సక్సెస్ఫుల్గా చేసుకోగలం, అప్పుడే మనం నిజంగానే గ్రామీణ స్థాయిలో బలపడగలం అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు సర్పంచ్ నిధులు వాళ్ళు వాళ్ళ సర్పంచులు గెలిపించుకున్నారు అంటే వాళ్ళ సర్పంచులు దౌర్జన్యంగా మనల్ని పోటీ చేయనీయకుండా, నామినేషన్లు వేయనీయకుండా వాళ్ళు ఏకపక్షంగా ఎన్నికలు జరుపుకున్నారు. మరి వాళ్ళ సర్పంచులకు నిధులు రాలేదు, వాళ్ళ ఎంపీపీలకు నిధులు రాలేదు. ఈరోజు మళ్ళీ మన ముఖ్యమంత్రి గారు గ్రామీణ స్థాయి నుంచి అభివృద్ధి జరగాలనే ఉద్దేశంతో మరి ఒక పక్క సర్పంచ్ నిధులు కూడా అందజేస్తున్నాం. కాబట్టి దయచేసి ఇక్కడున్న నా కుటుంబ సభ్యులందరికీ తెలియజేసేది ఒకటే, మనలో మనకి ఏదైనా అభిప్రాయ భేదాలు ఉంటే రండి చర్చిద్దాం, పరిష్కారం చేసుకుందాం. కాబట్టి మనం ఇంకా స్థానిక ఎన్నికలకు కూడా బలోపేతం కావాల్సిందిగా కూడా ఈ సభాముఖంగా మీకు అందరికీ తెలియజేస్తూ, మరి మీ సవితమ్మకు మీరు ఒక అవకాశం ఇచ్చారు, ఖచ్చితంగా మీ నమ్మకాన్ని నిలబెట్టుకుంటానని కూడా ఈ సభాముఖంగా మీకు అందరికీ తెలియజేస్తూ, ఇంకా కమిటీలు వేయాల్సినవి కూడా ఉన్నాయి, ఖచ్చితంగా మరికొందరికి కూడా అవకాశం ఇస్తామన్న విషయాన్ని కూడా మరొక్కసారి తెలియజేస్తూ, మరి జిల్లా అధ్యక్షులు గారికి కూడా మా పెనుగొండ నియోజకవర్గం తరఫున కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. మరి జిల్లా అధ్యక్షులు గారికి కూడా ఈ సభాముఖంగా తెలియజేసేది ఒకటే, ఖచ్చితంగా మీరు మా పెనుగొండ మీద కూడా బాగా ఫోకస్ చేయాలి. ఎందుకంటే మీరు పూర్తిగా పెనుగొండని వదిలేశారు, మరి పెనుగొండను కూడా పూర్తి ఫోకస్ చేయాల్సిందిగా మన జిల్లా అధ్యక్షులు కూడా కోరుకుంటూ, మరి నాకు ఈ అవకాశం కల్పించిన నా కుటుంబ సభ్యులందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై హింద్, జై తెలుగుదేశం.